సెలబ్రిటీల పిల్లలు, మనవలు అనేసరికి మీడియా ఎప్పుడు వెంటాడేస్తూనే ఉంటుంది. వారి ప్రవర్తనను స్కాన్ చేస్తూ, వారి ఫ్యాషన్ స్టేట్మెంట్ను ఎనలైజ్ చేస్తూ, అవసరం లేని ఫోకస్ను పెట్టేస్తూ ఉంటుంది. స్టార్ డ్యామ్తో పాటు వచ్చే ఎక్స్ట్రా లగేజ్ అని హీరోలు, హీరోయిన్లు కూడా సర్దుకుపోతూ ఉంటారు. అయితే ఎలాంటి బట్టలేసుకోవాలి, ఏ విధంగా తమను తాము ప్రజెంట్ చేసుకోవాలనే దానిపై పిల్లలకి ఆంక్షలు పెట్టలేరు కదా. పైగా ఈ సోషల్ మీడియా యుగంలో డైలీ పిక్టోరియల్ అప్డేట్స్ ఎవరికైనా కామన్ అయిపోయాయి. రెండు రోజుల అప్డేట్స్ లేకపోతే ఎక్కడ ప్రపంచం తమని మర్చిపోయిందేమోనని ఆత్మాన్యూన్యత పీడించేస్తూ ఉంటుంది. తెరపైకి రాని సెలబ్రిటీస్ కిడ్స్ విషయంలో ఇది మరీ ఎక్కువగా ఉంటుంది. బిగ్ బి మనవరాలు నవ్య నవేలి నందా కూడా సోషల్ మీడియాలో సెలబ్రిటీ స్టేటస్ను తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తరచుగా తన బికినీ లేదా రివీలింగ్ పిక్స్ పోస్ట్ చేసి రచ్చ చేస్తూ ఉంటుంది. తన మనవరాలిని పబ్లిసిటీకి దూరంగా ఉంచమని బిగ్ బి, ఆయన కూతురు కూడా పలుమార్లు మీడియాని రిక్వెస్ట్ చేశారు. కానీ నవ్య ఇలా రోజు ఇలా దివ్యంగా అందాల ఆరబోతకి సై అంటూ ఉంటే వచ్చే హిట్లను మీడియా ఎందుకు వదిలేసుకుంటుంది? మీరే చెప్పండి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.